ఫ్రెండ్స్, మనం చేసే రెసిపీ కరాచీ హల్వా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేపుకుందాం. జీడిపప్పు, బాదం అన్నమాట కట్ చేసి పెట్టుకున్నా, అవి వేసి వేపుకుంటున్నా. లైట్గా ఫ్రై చేసుకోవాలి. గిన్నె పెట్టుకుని దాంట్లో పంచదార వేసుకుందాం. పంచదార వేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకుందాం. 80 ml sugar వేసుకున్నా, ఇది కరగనివ్వాలి. దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. ఒక గిన్నెలో కార్న్ఫ్లోర్ వేసి కలిపి పెట్టుకున్నా. ఇది 60 ml cornflour వేసుకున్నా. కలిపి కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టుకున్నా. నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లో ఫుడ్ కలర్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఈ కార్న్ఫ్లోర్ వాటర్ వేసేసుకుని కలిపేసుకుందాం. దీన్ని తిప్పుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది. దీంట్లోనే కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుందాం.
దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాం. అయిపోయింది ఫ్రెండ్స్ కరాచీ హల్వా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకుని ప్లేట్లో వేసేసుకున్నా ఫ్రెండ్స్. కొంచెం చల్లారినాక ముక్కలు కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి చూడండి.